Hi friends, welcome to my channel. ఈరోజు 60 days weight loss ఛాలెంజ్లో డే 18 అండి. డే 18 వెయిట్ చూసే ముందు డే 17 వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే డే 17 మనం ఏం ఫుడ్ తీసుకున్నాం, డైట్ ఫుడ్ అలా చూసేద్దాము. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే వెయిట్ చూద్దాము. డే 17 వెయిట్ ఎంత ఉన్నాము అంటే 82.75 ఉన్నామండి. అలాగే ఫుడ్ ఏం తీసుకున్నాం, డైట్ ఫుడ్ అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్, మళ్ళీ డిన్నర్ ఏం తీసుకున్నాం అని కూడా చూద్దాం ఇప్పుడు మనం.
ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ అలాగే ఈవినింగ్ స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ ఏంటో చూసేద్దాము. ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఇది బ్రౌన్ రైస్ అండి. బ్రౌన్ రైస్ ఇంకా ఆవకాయ పచ్చడి కలుపుకున్నాను అనమాట. ఆవకాయ అన్నమాట, ఆవకాయ అన్నం ఇంకా వడియాలు, ఇంకా ఈరోజు టమాటా చారు చేశాను అనమాట. ఇది మా వారికి చాలా ఇష్టం, సో టమాటా చారు. ఈ మూడు అయితే నా లంచ్ మెనూ అండి. ఈరోజు డైట్ ఫుడ్లో లంచ్ అయితే తీసుకుంటున్నా. ఒక కప్పు బ్రౌన్ రైస్, ఆవకాయ పచ్చడి, టమాటా చారు, వడియాలని ఇంట్లో చేసిన బియ్య పిండి వడియాలు ఉంటాయి కదా, సమ్మర్లో చేస్తారు, మమ్మీ చేసి పంపించింది అవి. ఇవైతే నా లంచ్ మెనూ అన్నమాట. అలాగే ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ డిన్నర్ కూడా చూసేద్దాము. ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ డిన్నర్ ఏంటి అంటే ఈరోజు జామకాయ తీసుకున్నాను అనమాట. జామకాయ అన్నమాట, జామకాయ అలాగే ఇంకా బటర్ మిల్క్ మాట. ఇది వచ్చేసి ఎర్లీ స్నాక్స్ మళ్ళీ డిన్నర్ అనమాట. అలాగే నైట్ పడుకున్నప్పుడు పాలు తాగేసి పడుకుంటున్నాను అనమాట. సో ఇదైతే నా డైట్ ఫుడ్ అండి, బ్రేక్ఫాస్ట్, లంచ్ అలాగే స్నాక్స్ మళ్ళీ డిన్నర్. ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా పెరిగామా అన్నది చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, బ్రేక్ఫాస్ట్, లంచ్ అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ ఏం తీసుకోవాలి ఏంటి అన్నది. అలానే వెయిట్ వచ్చేసి ఎంత ఉన్నాను అంటే డే 17 82.75 ఉన్నాను. అలాగే ఈరోజు డే 18 వెయిట్ చూద్దాము. చూసే ముందు ఏంటి అంటే నిద్ర ఎక్కువ సరిపోలేదు, నైట్ లేట్ అయింది పడుకోవడానికి, దానివల్ల కూడా ఎఫెక్ట్ పడుతుందని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో. సో మేబీ పెరగచ్చు, లేకపోతే అలాగే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఇప్పుడు వెయిట్ అనేది. నిన్నైతే 82.75 ఉన్నాము, ఈ రోజు ఎంత ఉన్నాము ఏంటి అనేది ఇప్పుడు అయితే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కుతాను, చూసేయండి. ఇప్పుడు నేనైతే వెయిట్ మిషన్ అయితే ఎక్కాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నాను. ఇప్పుడు వెయిట్ ఎంత ఉన్నాము ఏంటి అనేది చూసేద్దాం రండి. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నాను, చూపించండి ఎంతండి.
82.9.
82.9 ఉన్నానండి. అంటే నిన్నటికి ఈ రోజుకి 150 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది గెయిన్ అయ్యాను. సో చెప్పాను కదా నిద్ర సరిగ్గా లేదు అని, తక్కువ నిద్రపోయాను. నైట్ 11:30 అలా అయిపోయింది. మార్నింగ్ ఇంకా 4:30కి అలా లేచాను, దానివల్ల లేట్ అయింది. సో ఏం ఫీల్ అవ్వదు, 82లో అయితే ఉన్నాను కదా, సో నేనైతే ఏం ఫీల్ అవ్వట్లేదు. ఇంకా 82లోకి రావాలనుకున్నా వచ్చాను. ఇంకా 1 వీక్ పడుతుంది మనకి 81లోకి రావాలంటే. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వెయిట్ లాస్ వీడియోస్ అనేది వాళ్ళకి షేర్ చేయండి. అలానే please like, share and subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.